లక్ష్మి యాక్సెస్ నుంచే వంద కోట్లు మాయమవ్వడంతో ఇంటికి వచ్చిన తర్వాత పద్మాక్షి లక్ష్మిని తోసేసి నిజం చెప్పవే, ఆ వంద కోట్లు ఏం చేసావని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది. అమ్మ, నేను నిజం చెప్తున్నాను, ఆ వంద కోట్లు పోవడానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు నంగనాచిలాగా నటిస్తూ ఒకేసారి వంద కోట్లు కాజేసిందని చెప్పి అంబిక అంటూ ఉంటే, దీనికి ఎదుటి వాళ్ళ కొంపలు కూల్చడం మొదటి నుండి అలవాటే కదా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. తర్వాత పద్మాక్షి నిజం చెప్పవే, ఆ వంద కోట్లు ఏం చేసావు చెప్పు అంటూ లక్ష్మి రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఇక దాంతో వస్తా అక్క అని చెప్పి పద్మాక్షిని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటే నువ్వు ఉండు అని చెప్పి పద్మాక్షి వస్తా మీద మండిపడుతూ ఉంటుంది. యమున కళ్ళ ముందే లక్ష్మిని పద్మాక్షి కొడుతున్నా సరే యమున మాత్రం ఎవరికి అడ్డు చెప్పకుండా అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. మరోపక్క పద్మాక్షి లక్ష్మిని కొడుతూ ఉంటే విహారీ కూడా ఏమీ చేయలేక అలా చూస్తూ బాధపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.